Hello hi viewers, welcome to Veni Beauty Tips Cooking. రోజు ఈ వీడియోలో బెల్లంతో సేమియా పాయసం ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. ఇలా దగ్గరలో ఉన్న షాప్లలో తీసుకున్నానండి, వర్మిసెల్ అంట. సో ఇలా సేమియా తీసుకున్నాను, ఒక కప్పు సేమియా తీసుకున్నానండి. సో ఒక కప్పు సేమియాకు మనము కొలతలుగా తీసుకోవాలండి, వాటర్ కానీ బెల్లం కానీ. సో అప్పుడే బాగుంటుంది టేస్ట్. సో ఇలా తీసేసుకున్నానండి. సో ఇలా డ్రై ఫ్రూట్స్ రెడీ చేసుకోండి. సో ఇలా డ్రై ఫ్రూట్స్ రెడీ చేసుకుని కొబ్బరి తురుము కూడా యాడ్ రెడీ చేసుకోండి చేసే ముందు. సో ఇలా కొబ్బరి తురుము తురుముకోండి. ఒక ప్యాన్ పెట్టేసి అందులో ఆయిల్ వేసేయండి, నెయ్యి వేయించుకొని నెయ్యి వేయించండి. బట్ నేను ఆయిల్ వేసానండి. సో అలా కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే మళ్ళీ మనం నెయ్యి యాడ్ చేస్తాం కదా. సో నేను ఇలా ఆయిల్ వేయించానండి. సో డ్రై ఫ్రూట్స్ వేయించాను. తర్వాత సేమియా వేయించాను, దూర దూరగా వేయించండి, మరీ ఎర్రగా అవ్వాల్సిన అవసరం లేదండి. వేయించి పక్కన పెట్టేసేయండి. అందులో మనం ఒక కప్పు సేమియా తీసుకున్నాం కదా, మూడు కప్పులు వాటర్ తీసేసుకోండి. సో బాగా బాగా హీట్ అయ్యాక సేమియా యాడ్ చేయాలండి. సో ఇలా కొబ్బరి తురుము రెడీ అయింది. సో బెల్లం తురుము కూడా యాడ్ చేసుకోండి. ఒక కప్పు సేమియాకు ఒక కప్పు బెల్లం యాడ్ చేయండి. సగం కప్పు అయినా వేసుకోవచ్చండి, బట్ మనం వాటర్ బట్టి సో బెల్లం యాడ్ చేసుకోవాలి. సో కంప్లీట్గా అయితే ఒక కప్పు సేమియాకు ఒక కప్పు బెల్లం యాడ్ చేయండి. షుగర్ అయినా అంతే అండి. సో బాగా వాటర్ హీట్ ఎక్కాయండి. సో ఇలా సేమియా వేసి ఉడుకుతూ ఉంది. అందులో మనం ఇలాచి పౌడర్ యాడ్ చేసుకోవాలండి. సో ఇలాచి పౌడర్ రెడీ చేసుకుందాం. సో కొబ్బరి తురుము రెడీ అయిపోయింది, ఉన్న బెల్లం తురుము కూడా రెడీ అయిపోతుంది. సో చాలా బాగుంటుందండి బెల్లంతో. షుగర్ పేషెంట్ కానీ చిన్నపిల్లలు కానీ ఎవరైనా ఇష్టంగా తింటారు. సో షుగర్తో బెల్లంతో వేసుకుని టూ కాంబినేషన్ అయినా చేసుకోవచ్చు. సో ఉడికిపోయిందండి సేమియా. సో ఇప్పుడు మనము కొబ్బరి తురుము ఇలాచి పౌడర్ యాడ్ చేయండి. పాలు కూడా యాడ్ చేయండి, కాచిన పాలు అండి. సో అవి కాచిన పాలు కాకపోతే వేడి చేసి యాడ్ చేయండి. సో పాలు మనం ఎంతైనా వేసుకోవచ్చండి, మనం ఇష్టము. సో నేను హాఫ్ లీటర్ వేసేసానండి. సో ఇలా నెయ్యి యాడ్ చేసుకోండి. సో ఇలా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి, అంతే అండి, సింపుల్. సో ఎవరైనా మన చుట్టాలు వస్తే సడన్గా మనం ఇన్స్టెంట్గా ఇలా సేమియా చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు ఇష్టంగా తింటారు. మేము కూడా ఇలా monthly one time or two times చేసుకుంటూ ఉంటాము. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే please subscribe channel, like the button అండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను. And one more request, please watch it more videos my channel ముగ్గురు beauty tips cooking and Hanuman videos and even blouse design. So please watch it more videos my channel. So ఒకసారి బ్యూటీ టిప్స్ కూడా ఉన్నాయండి, చూడండి, hair packs, face packs. So ఈ ఛానల్లో.